నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. బొబ్బిలి రామభద్రాపురంలోని ప్రధాన అంశం ఆరుగాల సేద్యం, ఆశలన్నీ ఛిద్రం. ఉత్తరాంధ్రలోని ప్రఖ్యాతిగాంచిన జిల్లాలో పెద్దదైన రామభద్రాపురం కూరగాయల మార్కెట్ నుంచి పంటల ఉత్పత్తులు ఒడిశా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలకే కాకుండా విశాఖ, విజయవాడ తదితర పట్టణాలకు నిత్యం ఎగుమతమవుతూ ఉంటాయి. కీలకమైన ఈ మార్కెట్ సమస్యలు వేధిస్తూ ఉన్నాయి. ఏళ్లుగా కనీస సౌకర్యాలు లేక రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దళారుల దోపిడీతో విలవిలలాడుతూ ఉన్నారు. ప్రభుత్వం దృష్టి పెట్టాలని కోరుతూ ఉన్నారు. గత ప్రభుత్వం ఐదేళ్ల పాటు కనీస సదుపాయాలు కల్పించడంలో విఫలమైంది. దీంతో కూరగాయలు అమ్మకం, కొనుగోలు అంతా బురదలో జరిగేది. కూటమి వచ్చిన తర్వాత పంచాయతీ నిధులు నలభై లక్షలు సిమెంట్ ప్లాట్ఫారం పనులు ప్రారంభమయ్యాయి. పదిహేను ఏళ్ల కిందట పది లక్షలతో వాణిజ్య సముదాయాల నిర్మాణం తలపెట్టారు. నిధులు సరిపోవని పిల్లలతో సరిపెట్టేశారు. వాటిని పూర్తి చేస్తే రైతులు, చిరు వ్యాపారులు ఇబ్బందులు కొంతమేరకు తప్పుతాయన్నట్టుగా చూస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ పట్టించుకోవడం లేదు. మార్కెట్లో దళారులదే రాజ్యం, వారు చెప్పిందే ధర, తూసిందే తూకం. అధికారులు ధరల గురించి ఏమాత్రం పట్టించుకోవడం లేదు. చేసేది లేక తక్కువ మొత్తానికి ముట్ట చెప్పి ఇంటికి వస్తున్నాం. ఆశలు మాత్రం పక్కగా వసూలు చేస్తూ ఉన్నారని ఈశ్వరరావు రైతు సోంపురం చెప్తూ ఉన్నారు. అలాగే ఆశీల రూపంలో ఏటా ముప్పై లక్షల నుంచి ముప్పై ఐదు లక్షల వరకు ఆదాయం వస్తుంది. అవి సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికుల జీతాలకే సరిపోతూ ఉన్నాయి. పంచాయతీకి ఇతర ఆదాయ వనరులు లేవు. ప్రభుత్వం నుంచి ప్రత్యేక నిధులు రాక అభివృద్ధి కానరావడం లేదన్నట్టుగా చూస్తూ ఉన్నారు. దళారులు ధరల పట్టిక లేకుండా చేసి రైతులు దోపిడీ చేస్తూ ఉన్నారు. టోకీగా తక్కువ ధరలకే కొనుగోలు చేసి బయటి వినియోగదారులకు అధిక ధరలకు విక్రయిస్తూ ఉన్నారు. స్థానికంగా నిల్వ సౌకర్యం లేక అడిగిన ధరలకి ఇచ్చేస్తూ ఉన్నాం. దీనికి అడ్డుకట్టు వేయాల్సిందేనని చెప్తూ ఉన్నారు. గతంలో కంటే కొంతవరకు విస్తరించాం, ఇంకా అభివృద్ధి చేయాల్సి ఉంది. నిధుల సమస్యలతో మిగిలిన సదుపాయాలు కల్పించలేకపోతూ ఉన్నాం. దశల వారీగా అభివృద్ధి చేస్తాం, దళారీ వ్యవస్థలు నిర్మూలిస్తామని ఈవో రామభద్రాపురం శ్రీనివాసరావు చెప్తూ ఉన్నారు. అయితే రామభద్రాపురం మార్కెట్లో రైతుల కష్టాలు ఒకసారి చూస్తూ ఉన్నాం. ఉత్తరాంధ్రలోనే అతి పెద్ద మార్కెట్. దీనిలో కూరగాయలకైతే మాత్రం ఇక్కడ ఎగుమతులు అనేది చాలా వరకు ఈ ఉత్తరాంధ్రలో రామభద్రాపురం, బొబ్బిలి నియోజకవర్గంలోని రామభద్రాపురం మండలం నుంచి ఎక్కువ ఎగుమతులు జరుగుతూ ఉంటాయి. అయితే వీళ్ళకి ప్రధానంగా అయితే మాత్రం కష్టాలు వెంటాడుతూ ఉన్నాయి. ఇప్పటికి మేము పంట అయితే మాత్రం సేద్యం చేస్తూ ఉన్నాం, కానీ అమ్మకానికి వచ్చేసరికి మాత్రం దళారీ చేతుల్లోకి వెళ్ళిపోతూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ తూకం అనేది కరెక్ట్గా ఉండదు, అడిగేవారు ఎవరు అధికారులు ఉండరు. అయితే ఇక్కడ మేము కష్టార్జితం చేసుకొని అప్పులు చేసుకొని మేము పంటను పండించినప్పటికీ కూడాను వినియోగదారులకు మాత్రం దళారులు తన యొక్క అధిక రేట్లతో అమ్ముతూ ఉన్నారు. కానీ మా దగ్గర కొనేటప్పుడు అయితే మాత్రము దళారుల చేతిలో ఉండిపోతున్నాం. కేవలం ఇది ఎందుకు ఇలా ఉండిపోతున్నాం అంటే మనం స్టాక్ చేసుకోవడానికి కూడా అవకాశం లేదు. మేము పండించే పంట మేము మార్కెట్లోకి తీసుకువస్తాం, మళ్ళీ వాళ్ళ యొక్క సాయంత్రానికి మేము ఇవి అమ్మకపోతే మాత్రం పచ్చి కూరగాయలు కాబట్టి పూర్తిగా పాడైపోతాయి. కాబట్టి ఇప్పటికైనా సరే మాకు కనీస సదుపాయాలు కావాలని రామభద్రాపురం మండలంలో ఉండే ప్రజలందరూ కూడాను ఇక్కడ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కూరగాయలు మేము ఇంత అధికంగా పండించినప్పటికీ కూడాను ఇంటికి వెళ్ళేసరికి కష్టాలే అవుతున్నాయి. ఒకవేళ చూస్తే అకాల వర్షాలు అన్నింటికి తట్టుకుంటున్నాయి, కానీ ఇవి చేయి మార్పుడికి వచ్చేసరికి మాత్రం దళారీ చేతులకు మేము వెళ్ళిపోతున్నామని లబోదిబో అంటున్నారు. ఖచ్చితంగా వీటి గురించి ప్రజాప్రతినిధులు వీటిని ఆలోచించాలి. అధికారులు ఏం చేస్తారు, వాళ్ళ యొక్క ఒక నివేదిక మాత్రమే ప్రభుత్వానికి అందిస్తారు, కానీ ప్రజల యొక్క ఆకాంక్షలను వాళ్ళ యొక్క కష్టాలను తెలుసుకునేటప్పుడే నిజమైన నాయకులు. కాబట్టి అక్కడ ఉన్న నాయకులు ఎందుకు రామభద్రపురంలో ఉన్న నాయకులు ఎందుకు చోద్యం చూస్తూ ఉన్నారో, ప్రజలు ఎవరిని ప్రశ్నిస్తారు? వాళ్ళు తెల్లవారితే మళ్ళీ రాత్రికి ఇంటికి వెళ్ళేసరికి పట్టుకుట్టు కోసం అనేక కష్టాలు పడుతూ ఉంటారు. కాబట్టి అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కనీసం కనీస అవగాహన ఉంది, కానీ ఎందుకు వాళ్ళు పట్టించుకోవడం లేదంటే ఆ దానికేముంది, మనకే ఓట్లు వేస్తారులే, అదొక వర్గం ఇదొక వర్గం ఉంటుందని చేతులు చేసి ఇక్కడ పూర్తిగా రైతుల యొక్క వాళ్ళ కష్టాలు పట్టించుకోలేప్పుడు మీరు ఏం ప్రజాప్రతినిధులు అన్నట్టుగా కొంతమంది అయితే పెదవిరుస్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అక్కడ ఉన్న రామభద్రపురంలో ఉన్న మండలంలో ఉన్న నాయకులకు అందరికీ తెలుసు, కానీ ఇక్కడ ఆ ప్రభుత్వం వచ్చిందని ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వచ్చిందని ఆ ప్రభుత్వం చేస్తే మనకేమొస్తుంది, అలా కష్టాల్లో ఉండాలని అక్కడ ఉన్న నాయకులు మాత్రము ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెప్తారు రాబోతున్న రోజుల్లో. ఎప్పటికైనా సరే మా కష్టాలు తీర్చండి, మాకు కనీస అవసరాలు, మేము పండించే పంటను స్టాక్గా నిలబెట్టుకోవడానికి ఒక బిల్డింగ్ కట్టండి అనే ప్రజల కష్టాలు తెలుసుకోవాల్సింది. అక్కడ స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులే వాళ్ళే ఈ కష్టాలు తీర్చగలిగినట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి నాగావళి పరవళ్ళు అంటూ వారం రోజులుగా అడపాదడపా కురిసిన వర్షాలకు నాగావళి నదిలో వరద నీటి ప్రభావం పెరిగింది. గత మూడు నెలలుగా నది అడుగంటిపోయింది. ఇప్పుడు నీరు చేరడంతో తాగు సాగునీటికి ఇబ్బందులు తొలగిపోయాయని ప్రజలు భావిస్తూ ఉన్నారు. సంతకవిటి మండలం నారాయణపురం కుడి ప్రధాన కాలువ ప్రధాన రెగ్యులేటర్లకు మరమ్మతులు చేస్తున్నందుకే ఇప్పటికే షట్టర్లు తొలగించారు. దీంతో నదిలోకి వచ్చిన వరద కాలువలోకి వెళ్తుంది. నియంత్రణ లేక పెద్ద ఎత్తున చేరడంతో ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని ఆయకట్టు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరో పది రోజుల్లో షట్టర్ల ఏర్పాటు పూర్తి చేస్తామని ఏఈ రాంబాబు చెప్తూ ఉన్నారు. అయితే నాగావళి ఒకసారి చూస్తున్నాం, రంగాపురం రంగరాయపురం వద్ద నదిలో వరద నీరు ఇప్పుడు ఉన్న వర్షాలకే పూర్తిగా ఈ ఇంతవరకే ఇప్పుడు ఇప్పుడు ఉన్న నాగావళికే పరవళ్ళు నీరు అనేది చుట్టుముట్టు వస్తూ ఉంది. రాబోతున్న రోజుల్లో షట్టర్లు అన్నీ కూడా పూర్తి చేయకపోతే మాత్రము ఖచ్చితంగా చాలా వరకు అయితే మాత్రం ప్రజలు ఇబ్బంది పడతారు. కాబట్టి ఇప్పటికే నాగావళి ముంపెత్తు వస్తూ ఉంది కాబట్టి ఈ మోస్తారు వర్షాలకే ఇంత నీరు వస్తూ ఉన్నప్పుడు రాబోతున్న రోజులు ఒకసారి ఊహించుకోవాల్సిందని ప్రజలు ఇక్కడ ఆందోళన చెందుతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. ఒకసారి విజయనగరం విద్యా విభాగం చూద్దాం. ఒకటో తరగతిలో ఉచిత సీట్లకు పదకొండు వందల నలభై ఆరు మంది ఎంపిక. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిని అనుసరించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలో ఒకటో తరగతిలో చేరేందుకు తొలి విడత లాటరీ ఎంపిక పూర్తయింది. ఆయా విద్యాలయాల్లో పేదలకు ఇరవై శాతం సీట్లు కేటాయించాల్సి ఉండగా జిల్లాలో పదకొండు వందల నలభై ఆరు మందికి అవకాశం దక్కింది. పోర్టల్లో ఈ వివరాలు అందుబాటులో ఉంచారు. చేరని వారు ఎనిమిదో తరగతి వరకు చదువుకోవచ్చు ఉచితంగా. ఈ ఏడాది సాంకేతిక కారణాలతో కొందరు ప్రవేశాలకు దూరం కాగా కొన్ని పాఠశాలలు నమోదుకు ముందురాని పరిస్థితి చూస్తూ ఉన్నాం. సాంకేతిక కారణాలతో కొందరు దూరంగా ఉన్నారు. ఏప్రిల్లో ప్రవేశాలకు సంబంధించిన కసరత్తు ప్రారంభమైంది. ఆ నెల పంతొమ్మిది నుంచి ఇరవై ఆరు వరకు ప్రైవేటు పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో వివరాలు నమోదు చేస్తూ ఉన్నాం. ఇరవై ఎనిమిది నుంచి మే పంతొమ్మిది వరకు విద్యార్థులు రిజిస్ట్రేషన్ అవకాశం కల్పించారు. జిల్లాలో నాలుగు వందల ఇరవై ఒకటి పాఠశాలలో ఒకటో తరగతి ఉంది. వీటిలో మూడు వందల రెండు మాత్రమే ముందుకొచ్చాయి. రెండు మూసివేయగా మిగిలిన వాటిలో ఇరవై శాతం సీట్లకు అవకాశం కల్పించారు. రెండో విడత ఫలితాలు జూన్ పదకొండు విడుదల కాను ఉన్నాయన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, ఒకటో తరగతిలో ఉచిత సీట్ల గురించి అయితే మనం మాట్లాడుతూ ఉన్నాం. ప్రవేశాలు తిరస్కరించే హక్కు యాజమాన్యాలకు లేదు. తొలి విడత జాబితా మేరకు బృందాన్ని ఏర్పాటు చేసి యాజమాన్యంలో సంప్రదించి ప్రవేశాలు కల్పించే చర్యలు తీసుకుంటాం. సాంకేతిక కారణాలు, నిబంధనలకు సంబంధించి లోపాలు సరిచేసేందుకు జిల్లా స్థాయిలో అధికారులు లాగిన్ ఇవ్వలేదు. దీనిపై ఉన్నతాధికారులతో మాట్లాడుతామని అంటూ ఇక్కడ డిఈఓ మాణిక్యనాయుడు ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఇక్కడ విద్యా విభాగంలో చూస్తే ఒకటో తరగతిలో ఉచిత సీట్లకు పదకొండు వందల నలభై ఆరు మందికి ఇక్కడ ఎంపిక చేయడం జరిగింది. ముగిసిన తొలి విడత లాటరీ ప్రక్రియ అన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. అయితే విద్యా హక్కు చట్టం కింద ప్రతి ఒక్క స్కూల్లో ప్రైవేట్ కార్పొరేట్ రంగంలో అయితే మాత్రము విద్యా హక్కు చట్టం నిజంగా తూట్లు పొడుస్తూ ఉన్నట్టుగా మనకు అందరికీ తెలుసు. ఇది ఒక చట్టం ఉందని కూడా పేద గ్రామీణ ప్రాంతాల్లో మధ్య తరగతి వారికైతే తెలియదు. ప్రతి కార్పొరేట్ స్కూల్లో కూడాను కనీసం ఇరవై ఐదు శాతం కూడాను కనీసం ఇక్కడ చదివించాలి, ఇక్కడ ఉండాలి, ఇక్కడ ఇరవై ఐదు శాతం పేదలకు చదివించాలని ఒక విషయం అక్కడ విద్యా విద్యావేత్తలకైతే తెలుసు. కానీ కనీసం గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళని కనీసం చదివించలేని వారికి కనీసం విద్యా అవకాశం ఉంది అనే విషయం కూడా తెలియదు. కానీ ఇప్పుడు కూడా ప్రైవేట్ రంగాలు, కార్పొరేట్ రంగాలు చేయబాటం చూపిస్తూ ఉన్నట్టుగా అందరికీ తెలుసు. కానీ ఇలాంటిది ఇంకా అవగాహన వచ్చేటప్పుడు ఖచ్చితంగా కార్పొరేట్ రంగాల్లో రాబోతున్న రోజులు ఉచిత విద్యను వాళ్ళకి రావాల్సిన చట్ట ప్రకారంగా పేద విద్యార్థులు చదివించకపోతే మాత్రము రాబోతున్న విద్యారంగంలో అయితే మాత్రం చాలా ఇబ్బంది పడతారన్నట్టు కూడా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి పాలకొండలోని ప్రధాన అంశం చూద్దాం. కట్టకపోతే ముప్పే ఆందోళన నదీ తీర ప్రాంతాలు, వర్షాలు వస్తే ఆ ప్రాంతాలకు వణికే, నదులు ఉప్పొంగితే ఖాళీ చేయాల్సిందే, ఏమాత్రం వరద పొంగినా ముప్పు తప్పని పరిస్థితి. ఉమ్మడి జిల్లాలోని నాగావళి తీరంలో నివాసం ఉంటున్న వారికి ఏటా ఎదురు ఎదురవుతున్న కష్టాలు ఇవి. దీనికి ప్రధాన పరిష్కారం కరకట్టల నిర్మాణం. కానీ పనులు చేపట్టేందుకు ఏ ప్రభుత్వం ముందుకు రావడం లేదు. దీంతో వర్షాకాలంలో తీవ్ర భయాందోళనలో వ్యక్తమవుతూ ఉంది. తీర ప్రాంతాల్లో ఉండే గ్రామాలకు ముప్పు లేకుండా కరకట్ట నిర్మించాలని భావించారు. నాగావళి తీరం వెంబడి పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో ఉన్న ప్రాంతాల్లో కలుపుతూ రెండు దశల్లో పనులు చేయాలని నిర్ణయించారు. రెండు వేల ఏడులో ప్రారంభమయ్యే ఫేజ్ వన్లో కూనేరు నుంచి వీరఘట్టం మండలం చిట్టపులి వలస వరకు ఇరవై తొమ్మిది కిలోమీటర్ల మేర, ఫేజ్ టూలో చిట్టపులి వలస నుంచి శ్రీకాకుళం జిల్లాలో కల్లేపల్లి వరకు యాభై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది కిలోమీటర్ల మేర నిర్మించాలి. అయితే ఏళ్ళు గడుస్తున్నా పూర్తి కాలేదు. దీనికోసం నదీ తీరంలో నూట ముప్పై ఎనిమిది గ్రామాలు ఉన్నాయి. కాస్త నీటి ప్రవాహం పెరిగినా ఆయా ప్రాంతాల్లో నీరు చేరుతుంది. పాలకొండ మండలంలోని ప్రధానంగా మనం చూస్తూనే ఉన్నాం. రెండు వేల ఇరవై జూలై ఎనిమిదిన వైకాపా ఈ పనులు రద్దు చేసింది. ఐదేళ్ల పాటు జరగకుండా జీవో విడుదల చేసింది. వచ్చే నెలతో గడుపు ముగియనుంది. ఈ ఈ నేపథ్యంలో అత్యవసర నిధులు కోరుతూ ఉన్నతాధికారులు నివేదించాం. కరకట్టల ప్రత్యేక విభాగం డిఈ రమేష్ తెలుపుతూ ఉన్నారు. అత్యంత ప్రమాదకరంగా ఉన్న ప్రాంతాల పనులు చేపట్టేందుకు ఎనభై ఎనిమిది పాయింట్ ముప్పై ఐదు కోట్ల అవసరమని చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆందోళన నదీ తీర ప్రాంతాలు, పాలకొండ మండలం గోపాలపురం వద్ద సమీపంలో రక్షణ గోడ దుస్థితి, అన్నవరం వద్ద అర్ధాంతరంగా నిలిచిపోయిన పనులు. అయితే ఇది పాలకొండ యొక్క ప్రధానమైన అంశం. కట్టకపోతే ముప్పై ఆందోళన నదీ తీర ప్రాంతంలో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. వర్షాలు వస్తే ఆ ప్రాంతాలకు వణికే, ఒకేసారి కానీ ముప్పులు కానీ వర్షాలు వచ్చాయంటే మాత్రము ఆ ప్రాంతం మొత్తం కూడాను అక్కడ ఉన్న గ్రామాలన్నీ కూడా ఖాళీ చేయవలసిన పరిస్థితే. కనీసం ఎందుకు అక్కడ ఆ పరిస్థితులు ఇప్పుడు వచ్చిందా అనేది అర్థం కాలేని పరిస్థితి. అసలు అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు? ఇన్ని కోట్ల రూపాయలు ప్రజల కోసమే కదా ప్రజాప్రతినిధులుగా ఎన్నుకుంటారు. గత ప్రభుత్వం అవనివ్వండి, ఈ ప్రభుత్వం అవనివ్వండి, ఏ ప్రభుత్వం అయినా ప్రజల కష్టాలు తెలుసుకోవాలి. కానీ ఇక్కడ కట్టకపోతే ముప్పై ఆందోళన నదీ తీర ప్రాంతాలు అన్నట్టుగా ఇక్కడ వర్షాలు వస్తే పూర్తిగా గ్రామాలే మునిగిపోతాయి అన్నట్టుగా అది అందరికీ తెలిసిందే. చిన్నపిల్లలు, పెద్దలు, వృద్ధులు వీళ్ళందరూ కూడా అకాల వర్షాలు వస్తే ఒకేసారి కొండ తిరుగులు ఇవన్నీ కూడా ఒకేసారి ముంపుకి గురవుతాయి. ఆ గ్రామాలే ఖాళీ చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుందని అక్కడ ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ప్రజాప్రతినిధులు ఎందుకు పట్టించుకోవడం లేదు? అధికారులకు ఏముంది? అక్కడ ప్రజాప్రతినిధులు చెప్తే కదా అక్కడ ఉన్నప్పుడు అధికారులకు నివేదికలు వస్తాయి. అధికారులు వచ్చిన తర్వాత వాటి పనులు చేసి పెడతారు. ప్రజలు అంత ఆందోళన చెందుతూ ఉన్నా సరే అక్కడ ఉన్న ప్రజలు ఆ గ్రామాన్ని వదిలేసి ఎక్కడ వేరే దానికి వెళ్ళలేరు. ఎందుకంటే వాళ్ళ సొంత ప్రాంతాన్ని ఏ విధంగా జన్మనిచ్చిన ఊరిని ఆ యొక్క గ్రామాన్ని వదులుకొని ఏ విధంగా వెళ్తారు? కనీసం ప్రజాప్రతినిధులు ఇలాంటి వాటి గురించి ఖచ్చితంగా ఆలోచించాలన్నట్టుగా గ్రామాలైతే మాత్రం భయాందోళనకు గురవుతున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఒక్కసారి బొబ్బిలిలో ప్రధాన అంశం చూద్దాం. జలం మళ్లింపు, పొలం పులకరింపులతో తోటపల్లి ప్యాకేజ్ వల్ల పనులు ప్రారంభం. కారాడ వద్ద జరుగుతున్న పనులు. బొబ్బిలి మండలంలో పిరిడి సమీపంలో రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై తొమ్మిదిలో మంత్రి బొత్స సత్యనారాయణ తోటపల్లి మిగులు జలాల మళ్లింపు పనులకు భూమి పూజ చేశారు. దీని ద్వారా సుమారు ఇరవై వేల ఎకరాలకు సాగునీరు ఇచ్చేందుకు యాభై తొమ్మిది పాయింట్ యాభై ఎనిమిది కోట్లతో తలపెట్టారు. సుమారు ముప్పై గ్రామాల భూములకు సాగునీరు అందిస్తామని చెప్పుకొచ్చారు. కానీ గుత్తేదారులు అధికారుల మధ్య సమన్వయం లోపించడం, కొన్ని చోట్ల రైతుల అభ్యంతరాలతో పనులు నిలిచిపోయాయి. మరోవైపు పదిహేను వందల ఎకరాలకు నీరిచ్చేందుకు చింతాడ వద్ద కాలువలు తవ్వారు. దానిదే అదే పరిస్థితి. కూటమి రాకతో వేగావతి నది సమీపంలో గండ్లు పన్ను పడకుండా అడ్డుకట్టు వేశారు. అక్కడ లైనింగ్ పనులు చేపడుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. సువర్ణముఖి నది సమీపాన హెడ్వర్క్స్ వద్ద బొబ్బిలి మండలం అలదింగ వద్ద కాలువలకు పడిన గండ్లను గత ప్రభుత్వంలో పక్కగా పూడ్చలేదు. ఇప్పుడు గ్రావెల మట్టితో కట్టను చదును చేసి లైనింగ్ చేపడుతూ ఉన్నారు. కాలువల్లో అదనపు నీటిని నాగావళి, వేగావతి నదుల్లోకి మళ్లించేందుకు ఎస్కేహెచ్ఎస్ ఛానల్లో నిర్మాణం చేపట్టాలి. అందుకు చర్యలు చేపట్టారు. కాలువకు నలభై రెండు పాయింట్ రెండు కిలోమీటర్ల వద్ద యూటీ నిర్మాణం జరగాలి. ఎల్డీబీలో ఫోర్లో ఐదు కిలోమీటర్ల మేర లైనింగ్ చేపట్టాల్సి ఉండగా రెండున్నర కిలోమీటర్ల మేరకు పూర్తి చేశారు.
ఎల్డిపిలో నాలుగు ఐదులో వంద సూపర్ ప్యాసేజీలు నిర్మాణం చేపట్టాల్సి ఉండగా ఇంతవరకు ముప్పై పనులు పూర్తయ్యాయి. మిగిలినవి ఖరీఫ్ నాటికి సిద్ధం కానున్నాయి. ఇంతవరకు ఎనిమిది వందల అరవై మీటర్లు లైనింగ్ పనులు పూర్తయినట్టుగా తెలుస్తుంది. తోటపల్లి ప్యాకేజ్ వన్లో పనులు వేగవంతం చేస్తూ ఉన్నాం. గుత్తేదారులకు సూచనలు చేశాం. రైతులకు ఇబ్బంది లేకుండా రానున్న ఖరీఫ్లో నీరు పారే విధంగా సూచనలు చేస్తూ ఉన్నాం. వర్షాలకు కొంతమంది ఇబ్బంది అవుతూ ఉన్నా వెనక్కి తగ్గడం లేదు. కొన్ని చోట్ల రైతుల నుంచి తీసుకున్న భూముల చెల్లింపులు జరగలేదు. దీంతో ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయని వారితో మాట్లాడుతూ ఉన్న తోటపల్లి జలాశయం కుమార్ ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. జలం మళ్లింపు, పొలం పులకరింపు అన్నట్టు ఇక్కడ ప్రధాన చూస్తాం. కారాడ వద్ద జరుగుతున్న పనులు, తోటపల్లి మిగులు జలాల మళ్లింపు పనులు మూడేళ్ల కిందట అప్పటి ప్రభుత్వం ప్రారంభించింది. కేవలం ఇరవై శాతం చేపట్టి వదిలేశారు. గుత్తేదారు బిల్లులకు చెల్లించకపోవడంతో ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక ఎట్టకేలకు కదలిక వచ్చింది. గత ఐదేళ్ల అసంపూర్తిగా ఉండిపోయిన పనులు ప్యాకేజ్ వల్ల చేర్చి చేస్తున్నామన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అయితే ఇది బొబ్బిలి మండలం పిరిడి సమీపంలోని యొక్క గండ్లు పూడ్చివేత జరుగుతూ ఉంది. కారాడ వద్ద జరుగుతూ పనులు ఉన్నాయి. తోటపల్లి ప్యాకేజ్ వన్లో పనులు ప్రారంభమవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే గత ప్రభుత్వం పూర్తి చేయలేదు. ఎప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రైతన్న గురించి అయితే మాత్రం పక్కాగా ఆలోచించాలి. ఎందుకంటే ఇక్కడ ఉత్తరాంధ్రలో ప్రధానంగా వ్యవసాయాన్ని గురించి ఆధారపడుతూ ఉన్నాం. ఇక్కడ పదిహేను వందల పదిహేను వందల ఎకరాలకు నీరిచ్చేందుకు ఇక్కడ రైతులు ఆధారపడుతూ ఉన్నప్పుడు ఎందుకు వీటిని జాప్యం చేస్తున్నారు? ఇప్పుడు చూస్తే వర్షాకాలం వచ్చింది కాబట్టి ఇప్పుడు నివేదిక వచ్చినా సరే ఇప్పుడు చేసేది ఏం లేదు. గతంలోనే ముందస్తుగానే దీనికి నివేదిక ఇవంతా తయారు చేసి చేస్తూ ఉంటే చివరి వరకు కూడా నీరు వచ్చినట్టుగా ఇక్కడ ఇక్కడ ప్రజలైతే వాపోతూ ఉన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. విజయనగరంలో నేరవార్త ఒకసారి చూద్దాం. సైబర్ మోసాలపై అప్రమత్తత అవసరం. అవగాహన లోపం కారణంగా కొందరు సైబర్ మోసాలకు గురవుతున్నారని అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ వకుల్ జిందాల్ పిలుపునిచ్చారు. వ్యక్తిగత సమాచారం, బ్యాంకు ఖాతాల వ్యవహారాలు, ఓటీపీలు, పాస్వర్డ్లు ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు వారికి చెప్పకూడదు. ఇటీవల ఆరోగ్య బీమా సొమ్ములు కాజేసిన ఘటనలు వెలుగులో చూశాం. క్లెయిమ్ చేసి చేయని పాలసీదారులు లక్ష్యంగా చేయకు చేసుకొని డబ్బులు కాజేస్తూ ఉన్నారని చెప్తున్నారు. ఇలాంటి మోసాలు గుర్తించిన బాధితులకు మారినగా సమీపంలో పోలీస్ స్టేషన్ కానీ పంతొమ్మిది ముప్పై టోల్ ఫ్రీ నెంబర్కి అయితే మాత్రము ఫోన్ చేయొచ్చన్నట్టుగా చెప్తున్నారు. సైబర్ మోసాలపై అప్రమత్త అవసరం. చాలామంది నేరగాళ్ళైతే మాత్రము ఇక్కడ అభాగ్యులపైన ఎటువంటి పాపం వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళ ఓటీపీలు కానీ వాళ్ళ అకౌంట్ నెంబర్లు కానీ ఎవరైనా అడిగితే మాత్రము ఖచ్చితంగా వాటిని చెప్పకండి. ఎందుకంటే సైబర్ నేరగాళ్ళు పెట్టలేకపోతూ ఉన్నారు. మేము కట్టడి చేసినప్పటికీ కూడాను మీరు కూడా అవగాహన చేసుకోవాలన్నట్టుగా ఎస్పీ వకుల్ జిందాల్ ఇక్కడ తెలుపుతున్నట్టు మనకు తెలుస్తుంది. అలాగే విజయనగరంలో ఒకసారి ప్రధాన విషయం చూద్దాం. ఇదేమి దోపిడీ, పత్రాలు చూపిన జరిమానాల చోదకులు మండిపోతున్నట్టు ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఉమ్మడి జిల్లాలో చాలా మంది వాహనదారులకు ఎదురవుతున్న పరిస్థితి. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవాలని ప్రభుత్వం సూచిస్తూ ఉన్న కొంతమంది అధికారులు అడ్డగోలుగా జరిమానా బాధేస్తూ ఉన్నారు. కొన్నేళ్లుగా రవాణా శాఖ నేరుగా లైసెన్సులు కానీ సీబుక్లు కానీ ఇచ్చిన దాఖలాలు లేవు. ఆన్లైన్ ద్వారా తీసుకున్న పత్రాలనే చూపించాలని చెప్తుంది. అవసరమైతే డీజీ లాకర్ సేవలు సద్వినియోగం చేసుకోమంటుంది. కానీ క్షేత్రస్థాయిలో ఉండే కొందరు ఈ నిబంధనలు పట్టించుకోవడం లేదని చోదకులు చెప్తూ ఉన్నారు. గతంలో రవాణా శాఖ కార్యాలయంలో సామర్థ్య పరీక్ష నిర్వహించేవారు. ఏడు వందల నుంచి పదిహేను వందల వరకు చలన వేసేవారు. మధ్యవర్తి ద్వారా వెళ్తే మూడు వేల వరకు పన్నులు చేసేవారు. ప్రస్తుతం జిల్లాకు సంబంధించి ఈ సేవలు అచ్యుతాపురం ఓ ప్రైవేటు కేంద్రంలో చేపడుతూ ఉన్నారు. ఈ క్రమంలో అధికంగా వసూలు చేస్తూ ఉన్నారని, కావాలనే ఉత్తీర్ణత కాకుండా తిప్పుతున్నారని కొందరు చోదకులు జోరు పట్టున్నారు. గుర్ల ప్రాంతానికి చెందిన ఓ చోదకుడు అనారోగ్యం పాలై మూడు నెలలుగా ఆటో నడపడం లేదు. ఇటీవల వాహనంతో ఆసుపత్రికి వెళ్తుండగా నెల్లిమర్లలో సమీపంలో రవాణా శాఖ అధికారులు ఆపారు. లైసెన్స్ చూపించాలని అడగగా చరవాణిలో ఉన్న కార్డు చూపించాడు. ఆసుపత్రికి వెళ్లి గాబరాల అసలు పత్రం తీసుకురాలేదని చెప్పాడు. అయినప్పటికీ ఐదు వేల జరిమానా విధించారు. దత్తిరాజుకు చెందిన ట్రాక్టర్ చోదకుడు వాహన సామర్థ్యం చేయించుకుని ఇంటికి వెళ్తుండగా జేఎన్డీ కోడల వద్ద ఆపారు. ఇప్పుడే నవీకరణ చేయించుకుని వచ్చినా సరే ఎఫ్సీ లేదని జరిమానా వేసినట్టు చూస్తూనే ఉన్నాం. అయితే అచ్యుతాపురం కేంద్రం సేవలు మా పరిధిలో లేవు, అక్కడ వసూలుకు మాకు సంబంధం లేదు. కార్యాలయం పరంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే మా దృష్టికి తీసుకురావచ్చు. ఆన్లైన్లో ఉన్న ప్రకారం చలనాలను చెల్లిస్తే సరిపోతుంది. అధికంగా తీసుకుంటే సంబంధించిన సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని ఇక్కడ రవాణా శాఖ మణికుమార్ ఇక్కడ చెప్తూ ఉన్నారు. పత్రాలు చూపిన జరిమానా అన్నట్టుగా ఇక్కడ రవాణా శాఖ విజయనగరంలో చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ పత్రాలు అనేది కొంత ఆద్రా బాద్రాగా గట్రా బయటకు వస్తూ ఉంటారు. ఫోటోలోనే ఆన్లైన్లోనే ఉన్నప్పటికీ కూడాను ఇలా ఫైన్లు వేయడంతో మేము ఎవరికి చెప్పుకోవాలి? కనీసం ఇక్కడ తూట్లు ఎందుకు పొడుస్తూ ఉన్నారు? ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తూ ఉన్నాం, అక్కడేమో వాళ్ళు చూపించవలసిన పత్రాలు చూపించలేకపోయినా అయినా సరే నాకు ఐదు వేల జరిమానా వేసినట్లుగా ఇక్కడ వాహన చోదకుడైతే మాత్రం ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒక పక్క చెప్తూనే ఉన్నాయి కోర్టులు, ఏదో ఒక అత్యవసర పరిస్థితుల్లో బయటకు వస్తున్నప్పుడు నీ యొక్క పత్రాలు, బండి యొక్క పత్రాలు ఆన్లైన్లో కొట్టినా సరే, లేకపోతే నీ మొబైల్లో చూపించినప్పుడు కూడా అధికారులు కావలసిన యొక్క పత్రాలు చూపించిన తర్వాత అక్కడ దానికి సంబంధించిన నెంబర్లో తీసుకోవాలి. కానీ ఇలాగ మాకు జరిమానాలు వేసిస్తే మాకు పత్రాలు అన్నీ ఉన్నప్పటికీ కూడాను ఏ విధంగా మేము బయటకు తిరగదన్నట్టుగా వాహన చోదకులు ఇబ్బంది పడుతున్నట్టుగా తెలుస్తుంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.